పచ్చి కొబ్బరి అటుకుల లడ్డు టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.
ఈ లడ్డు చాలా చాలా టేస్టీగా ఉంటుంది, జ్యూసీగా స్వీట్గా అసలు సూపర్గా ఉంటుంది. దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, అంత టేస్టీగా ఉంటుంది. అవేవో కూడా చూసేద్దాం. బెల్లంలో కూడా తాటి బెల్లం వాడితే ఇంకా మంచిది. దీంట్లో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం వంటి ఖనిజాలు ఉండడం వల్ల ఇది జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, రక్తహీనత తగ్గిస్తుంది, శరీరానికి శక్తి కూడా ఇస్తుంది బాగా. ఇంకా అటుకుల్ని నెయ్యిలో వేయించుకోవాలి. ఒక కప్పు అటుకుల్ని పోహా అని కూడా అంటారు. ఇది అయితే జీర్ణ వ్యవస్థకి చాలా మేలు చేస్తుంది, బరువు తగ్గేకి సహాయపడుతుంది, చక్కెర స్థాయిలు కూడా తగ్గిస్తుంది రక్తంలో, ఎముకలను కూడా శక్తివంతం చేస్తుంది, రక్తహీనత ఉండే వాళ్ళకి తగ్గిస్తుంది. ఇవి సులభంగా జీర్ణమయ్యే పదార్థం అన్నమాట. ఇది అల్పాహారంగా స్నాక్స్గా కూడా తీసుకుంటే ఇంకా మంచిది. సాయంత్రం అటుకులు మిక్చరు, అటుకులు ఉప్మా ఇలా చేసుకోవచ్చు. ఇట్లా దోరగా వేయించుకోవాలి నెయ్యిలో, కుదిరితే ఆయిల్లో. పచ్చి కొబ్బరిలో ఉండే యూజెస్ ఇంకా దేంట్లోనూ ఉండవు. ఇది రోజు ఒక ముక్క తినడం వల్ల మనకి జుట్టు బాగుంటుంది, చర్మం బాగుంటుంది, కాలేయంలో ఏమైనా విష పదార్థాలు ఉంటే అవి తీసేస్తుంది, రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తి పెంచుతుంది, పేగులలో ఉంటే వేస్ట్ అంతా కూడా ఇది పీచు పదార్థం లాగా అంతా వేస్టేజ్ అంతా బయట తీసుకెళ్ళిపోతుంది. ఎన్ని యూజ్లు అంటే ఇప్పుడు యూజ్ చేసే అన్ని వాటిలో కంటే కొబ్బరిలో అన్నీ యూజే, దీంట్లో ఇంకా ఎక్కువ అనమాట. రోజు ఒక ముక్క తింటే కొబ్బరి ముక్క అంత మంచిది. కొబ్బరిని తురుముకోవచ్చు లేదా మిక్సీలో రుబ్బేసుకోవచ్చు, కొంచెం పొడి పొడి అయితే చాలు. దాన్ని కూడా నెయ్యి వేసి కొంచెం వేయించుకోవాలి. అది బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం ఇందాక బెల్లం కరగబెట్టుకున్నాం కదా, పాకం ఏం రానవసరం లేదు. ఆ బెల్లంని కూడా కరిగించుకొని ఇట్లా వడబోసినట్లేస్తే ఏమన్నా చెరుకు పిప్పి అట్లున్నా వచ్చేస్తుంది. బెల్లం వాటర్ వేసాక తర్వాత మనం అటుకులు ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా నెయ్యిలో, వాటిని చల్లారనిచ్చి మిక్సీలో రుబ్బేసుకోవాలి. ఆ వాటర్లో ఇది కూడా వేసేసుకోవాలి. ఆ వాటర్ వేసినప్పుడు కొంచెం ఇలాచీలు కూడా మిక్సీకి బట్టి ఇలాచీ కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం గట్టిగా అయ్యే వరకు ఇట్లా ఇట్లా కలుపుకొని ఇట్లా మనకు ఉండ వచ్చేలాగా ఈ స్ట్రక్చర్ వచ్చేసరికి ఇంకా మనం దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ ఇట్లా ఉండలు పట్టేసుకో, చేతికే అంటుకోదు, మంచిగా ఉండ కూడా వస్తుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మనం నెయ్యి వేసుకొని ఉండలు పడతాం కదా, సో చూసారు కదా చేతికి అంటుకోదు, తింటే ఎగుటు అనిపించదు. ఒక కప్పు అటుకులు, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు కొబ్బరి అన్నీ ఈక్వల్గా వేసుకొని వేసేసామన్నమాట. స్వీట్ తినేవాళ్ళం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, అంతే. చూసారు కదా, 3-4 డేస్ ఉంటాయి. రోజుకు 2 తింటే ఇది చాలా హెల్త్కి మంచిది. ఖచ్చితంగా చేసుకోండి, ఇంట్లో అందరూ తినండి.